హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. Vinayaka Chavithi రోజు ఇలా పొద్దున పొద్దునే లేవగానే వాకిలంతా క్లీన్ చేసేసుకొని బండలు అవన్నీ కూడా నీట్గా కడిగిన తర్వాత ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. మా ఇంటి ముందు అయితే చాలా చిన్ని ప్లేస్ ఉంటుంది. ఈ చిన్న ప్లేస్లోనే నేను ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. ప్రతి పండగకి కూడా నేను ఇలా కలర్ఫుల్గా రంగులైతే దిద్దుకుంటాను. చాలా చిన్న ముగ్గు ఇలా వేసేసాను. తర్వాత తలంటుకొని ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటే చాలా బాగుంటుంది కదా మనకి. ముత్తైదువకి పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇవే కదా నిండుదనాన్ని ఇస్తాయి. అలా నేను పూజ స్టార్ట్ చేసే ముందు కాళ్ళకి పసుపు రాసుకున్నాను. ఇలా మనం పసుపు రాసుకున్న తర్వాత పొంగలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇలా గిన్నె ఉంటుంది కదా, గిన్నెకి కూడా మూడు వైపులా ఇలాగా పసుపు కుంకుమలతో పూజ చేసుకున్నాను. చేసుకొని పాలు పొంగిస్తున్నాను. మనం వినాయక చవితి రోజు బియ్యంతో చేసిన పరమాన్నం మనకి ఆనవాయితీగా వస్తుంది కదా, తప్పకుండా మనము బియ్యంతో చేసిన పొంగలి మాత్రమే ఈరోజు నైవేద్యంగా ఇస్తామన్నమాట వినాయకునికి. అందుకని బియ్యంతో చేసిన పొంగలే ఈరోజు కూడా నేను చేస్తున్నాను. మనకి పాలు చాలా ఈజీగా పొంగొచ్చేసాయి. బియ్యం అది వేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకొని దించే ముందు జస్ట్ అలా బెల్లం వేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా అయిపోగానే మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, నిత్య పూజ. అది మన మందిరంలో ఏదైతే చిన్న గూడు కానీ రూమ్ కానీ మందిరం కానీ ఉంటుంది కదా, మందిరంలో డైలీ చేసుకునే రెగ్యులర్గా చేసుకునే పూజని ఇక్కడ మేము ఇప్పుడు చేసుకున్నాము. ఇక్కడ అలంకరించుకొని పూజ ఇదంతా అయిపోయిన తర్వాత మనం మళ్ళీ వినాయకుడిని సపరేట్గా పెట్టుకుంటాం కదా వినాయక చవితి రోజు. అందరూ ఎలా పెట్టుకుంటారు అలాగే మేము కూడా సపరేట్గా పెట్టేసామన్నమాట. ఇక్కడైతే మనకి పూజ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాము, టైం ఎక్కువ తీసుకోకుండా. అలాగే మనం వేరే రూమ్లో ఇలాగా మట్టితో చేసిన వినాయకుడిని పూజించాలంటున్నారు కదా అనేసి ఇలా తీసుకున్నాము ఈసారి. చూడండి, ఇలాగా చిన్నగా డెకరేషన్ చేసుకున్నాం మేము. డెకరేషన్ చేసుకునే టైంలో మనకి పాలు వెళ్ళి పెట్టడానికి అసలు కుదరలేదనమాట. అలా అయిపోయిన తర్వాత మనం మన ఇంటి ముందు చిన్నగా తులసమ్మ ఉన్నది, అందుకని చెప్పేసి తులసమ్మ దగ్గరకు వచ్చేసాము పూజ చేయడానికి. ఇలా ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంటి ముందు చిన్నగా, ఎక్కువ ప్లేస్ ఉండదని చెప్పాను కదా, అందుకని ఎప్పుడైతే గోడ మీద ఉంటుంది, పూజ చేయడానికి అది అవ్వదు కదా, అందుకని చెప్పేసి కింద పెట్టేస్తూ ఉంటానన్నమాట పూజ చేసుకోవాలనుకున్న టైంలో. రోజువారీ పూజ అయితే యాజ్ it ఈస్గా గోడ మీద ఉండే చేసేస్తాము. ఏదైనా అకేషన్ అప్పుడు, పండగలప్పుడు ఇలాగా కింద పెట్టేస్తానన్నమాట అదే ప్లేస్లో. ఇలా మనం తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాము.
ఇలా సింపుల్గా తులసమ్మకి రెగ్యులర్గా మనం ఎలా చేసుకుంటామో అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ కానిచ్చేసాం సింపుల్గా. అంటే మనకి వినాయక చవితి రోజు ఎక్కువ పూజ టైం అంతా కూడా వినాయకుని దగ్గర అవుతుంది కాబట్టి ఈ పూజలన్నీ కూడా చాలా ఫాస్ట్గానే చేసేసుకున్నాము. ఇలా చేసుకున్న తర్వాత మనం వినాయకుని దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చేసుకుందాం. ఇలా ప్రసాదం పెట్టి సింపుల్గా మనకున్న పువ్వులతో అలంకరించుకున్నాము తులసమ్మకి. అలాగే పసుపు కుంకుమ ఒక తాంబూలం కూడా పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకొని ఇప్పుడు మనం వినాయకుని దగ్గరికి వచ్చేద్దాం. మా ఇంటి ముందు ముగ్గు చూసారా, అదే తులసమ్మ ముగ్గు కూడా అవుతుందన్నమాట. తులసమ్మ దగ్గర రెండు ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయి అన్నమాట. ప్లేస్ చాలా తక్కువ ఉంటుందని చెప్పాను కదా, ఈ ముగ్గే తులసమ్మకి కూడా సరిపోతుంది కరెక్ట్గా. అంటే తులసమ్మకి సపరేట్గా ముగ్గు వేయడానికి ప్లేస్ ఉండదు కాబట్టి ఇదే ముగ్గు తులసమ్మ ముందు కూడా ఉంటుందన్నమాట. ఇటువైపు వచ్చామంటే వాకిలి ఉంటుంది, అటువైపు తిరిగామంటే తులసమ్మ ఉంటుందన్నమాట. మా తులసమ్మ ఎలా ఉంది, బాగుందా? మీ అందరికీ నచ్చిందా మా తులసమ్మ? చాలా చిన్నగా ఉందన్నమాట, క్యూట్గా. చాలా చిన్న కుండీలో పెట్టాను, ప్లేస్ లేదని చెప్పేసి. ఇప్పుడైతే మళ్ళీ మనం వినాయకుని దగ్గరికి వచ్చేద్దాం. ఇలా వినాయకుని స్వామికి అలంకరించుకున్నాం అనమాట. ముందుగా మనం వినాయక స్వామికి పీట మీద ముగ్గు వేసి బియ్యం పోసి దాని మీద విఘ్నేశ్వర స్వామి వారి ప్రతిమను ఉంచి పైభాగాన పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పాలవెల్లి కూడా కట్టాలి. మేము పాలవెల్లి కట్టడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఇలా పెట్టేసామన్నమాట. అలాగే పసుపు ముద్దతో చేసుకున్న వినాయకుడిని కూడా పూజిస్తాం మనము. అలాగే వినాయకునికి నమస్కరించుకొని పూజ ప్రారంభించాలన్నమాట. అలాగే మనం ఈరోజు మన దగ్గర ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవే పువ్వులతో, అలాగే పత్రి అయితే నేను రెగ్యులర్గా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను పొలంలో. నాకు అది ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి కూడా. బయట కొనుక్కున్నవన్నీ కూడా పత్రి అయితే ఏమీ ఉండదు అందులో. అందుకని చెప్పేసి నేను మాత్రమే వీలైనంత వరకు నేనే పొలాల వైపు వెళ్ళి మా హస్బెండ్ కానీ మా పిల్లల సపోర్ట్ కానీ తీసుకొని నేనే వెళ్ళి ప్రత్యేకంగా నాకు కొన్ని పత్రులు తెలుసు, అవి చూసుకొని ప్రత్యేకంగా తెచ్చుకుంటాను. మనం తెచ్చుకున్న వాటిల్లో కొన్నైనా కూడా పత్రి మంచిదిగా వస్తుంది. అదే మనం బయట కొనుక్కున్న పత్రిలో అయితే అసలు ఏమీ పత్రి అంటూ ఉండదు, అన్నీ పిచ్చాకులు లాంటివి ఇస్తూ ఉంటారు. అందరూ ఇంకా బయటికి వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఏది దొరికితే అదే పత్రిగా పూజించుకోవడం తప్పదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలా నేనైతే బయటికి వెళ్ళి తెచ్చుకుంటాను రెగ్యులర్గా. నాకు అలా చేయడమే ఇష్టం, తృప్తిగా ఉంటుందన్నమాట. అలా నేను వినాయకుడిని ఇలాగా అలంకరించుకున్నాను అనమాట.
ముందుగా ఇప్పుడు మనం ఒక చిన్ని శ్లోకాన్ని చదువుకుందాము వినాయకుని ముందు. బోధిపాదేవి రూపాస్యాం కర్మసాక్షి హ్యమిఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సిద్ధియోధో భవ. దీపారాధన ముహూర్తస్తు సుముహూర్తస్తు. ఇలా చిన్ని శ్లోకాన్ని చదువుకుంటూ అలాగే మనం పూజనైతే ప్రారంభిద్దామన్నమాట. ముందుగా శుద్ధి చేసుకున్నట్లుగా ఒక చిన్ని శ్లోకాన్ని ఇప్పుడు మళ్ళీ చదువుకుందాము. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థంగతోపి వా యస్మతేరేత్ పుండరీకాక్షం శుభాహ్యోంతర శుచి. పుండరీకాక్ష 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 నమో నమః. ఇలా చిన్ని శ్లోకాన్ని అలాగే చిన్ని పూజని శుద్ధిని చేసుకుంటూ ఇప్పుడు మనము ఈ పూజనైతే స్టార్ట్ చేస్తున్నాము. పూజని స్టార్ట్ చేసి ఇలా చిన్నిగా మనం కొన్ని పుష్పాలతో పూజ చేసుకుంటూ కొన్ని నామాలను అయితే చదువుకుందాము. చాలా తక్కువ నామాలనే చదువుతాను ఇప్పుడు నేను. సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతాయ నమః, ఓం ధూపకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గణానాయ నామాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వాజాయ నమః, ఓం మహాగణాధిపతాయ నమః. ఇలా మంత్రాలు చదువుకుంటూ అన్ని మంత్రాలు చదువుకుంటూ మనం తీసుకొచ్చుకున్న అన్ని పువ్వులను కానీ అలాగే ఏవైతే మనం పత్రిగా తెచ్చుకున్నామో ఆకులు అవన్నీ కూడా స్వామివారికి సమర్పించుకుంటూ అన్నీ నేను చదువుకుంటూ చేశానన్నమాట. అన్ని మంత్రాలు చదువుకుంటూ వినాయకుని పూజ మనం ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా నేనైతే సింపుల్గా అలంకరించుకున్నాను నాకు చేతనైనంత వరకు. ఇలాగా ప్రతి సంవత్సరం చాలా గొప్పగా చేస్తామన్నమాట ఇలాగే వినాయక చవితి పూజ అయితే మాత్రానికి. అలా పూజ చేస్తూ మంత్రం చదువుకుంటూ నేనైతే నాకు తెలిసిన పత్రి అంతా కూడా తీసుకొచ్చుకుంటానన్నమాట, తెలిసినంత వరకు కూడా.
నేనే వెళ్ళి తీసుకుంటాను పత్రి అని చెప్పాను కదా మీకు. అలా మనకి శివాలయాల్లో వచ్చేటప్పటికి జమ్మి, మారేడు, అలాగే వెలక్కాయలు ఇలాంటివన్నీ శివాలయాల్లో కంపల్సరీగా ఉంటాయి. మనకు బయట వచ్చేటప్పటికి గరిక, చెరకు, దానిమ్మ, నేరేడు, మారేడు, అలాగే వెలగ చెట్టు, ఉమ్మెత్త, ఉత్తరేణి, విష్ణుకాంత, శివకాంత, మాసుపత్రి, గన్నేరు లాంటివి, ఇంకా చాలా రకాల పత్రి అయితే మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మనకి ఏ పత్రి అయితే అందుబాటులో దొరుకుతూ ఉంటుందో, మనకి అవైలబుల్గా ఉంటుందో ఆ పత్రి తీసుకొచ్చుకొని అన్ని రకాల దళాలు ఇందులోనే ఉన్నాయి స్వామి అని చెప్పేసి స్వామిని మనము పూజించుకుంటామన్నమాట. సిటీలో ఉండే వాళ్ళకైతే ఇప్పుడు పత్రి అంటే అసలు దొరకదనమాట. వీళ్ళకి ఏదైతే అవైలబుల్గా ఉందో దాంతోనే పూజించుకోవడానికి ఇంక తప్పదు. అంతకన్నా మించి ఇంకొక ఆప్షన్ అయితే ఉండదు కదా. అలాగే పల్లెటూరులో ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు బయట నుంచి, సిటీ నుంచి తెచ్చుకుంటున్నారనమాట. యాక్చువల్గా అసలు మామూలుగా మనకి పల్లెటూరులో ఉండే వాళ్ళకి మనం పొలాల వైపు వెళ్ళాము అంటే కంపల్సరిగా దొరుకుతుందండి పత్రి అనేది. మనకి చక్కగా తెచ్చుకోవచ్చు, ఎంత కావాలి అంటే అంత. జిల్లేడు, ఆరిగా అని ఉంటాయి కదండి, అవి కూడా మనకి వినాయక చవితికి కంపల్సరీగా అవసరం అవుతాయి. అలాగే నేరేడు, మారేడు ఇలాంటివన్నీ కూడా అవసరం అవుతాయి. ఒక ఇంట్రెస్టింగ్ ఆకు కూడా ఉంటుందండి మనకి ఈ పత్రితో. అదేంటి అంటే అత్తిపత్తి ఆకు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అత్తిపత్తి ఆకు భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది మనం టచ్ చేయగానే ముడుచుకొని పోతుందన్నమాట. మనం దానికి తగలగానే వెంటనే ముడుచుకొని పోతుంది. అందుకని దీన్ని టచ్ మీ not అని కూడా అంటారనమాట ఈ ఆకుని. ఇది కూడా మనకి కంపల్సరిగా పూజలో పెడతామన్నమాట. ఇలాంటివన్నీ కూడా చాలా రకాల పత్రులతో చాలా గొప్పగా ఘనంగా చేసుకుంటాం వినాయక చవితి. మనం అందరం కూడా తెలుగు వాళ్ళందరూ చేసుకుంటారు కంపల్సరీగా కూడా. అలా చాలా దేశవ్యాప్తంగా కూడా మనం చాలా ఘనంగా గ్రాండ్గా చేసుకునే పండుగల్లో వినాయక చవితి మొదటి స్థానంలో ఉంటుంది. అలా నేను అన్ని మంత్రాలు చదువుకుంటూ బుక్లో పూజనైతే చేసుకున్నాను ఇక్కడ ఇలాగా. చూడండి, ఇలాగ మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటితోనే పూజించుకోకుండా తప్పదనమాట. లేనివైతే మనం ఎక్కడా తీసుకోలేం కదా. సిటీలో వాళ్ళకైతే అస్సలు అవకాశం లేదు. కంపల్సరిగా ఏది దొరికితే దాంతో చేసేసుకోవాల్సిందేనమాట. ఇలాగా బుక్ పట్టుకొని అన్నీ చదువుకుంటూ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇలా నాకు వచ్చినంత వరకు మంత్రాలు అయితే చదువుతూ ఉంటాను. కొంచెం అందులో మిస్టేక్స్ కూడా ఉంటాయి, ఏమనుకోమాకండి. అంటే పర్టికులర్గా క్లియర్గా రావాలి అంటే రావు కదా, అలా అనమాట.
ఇప్పుడైతే మొత్తం మంత్రాలన్నీ చదువుకుంటూ ఇలా మనం గారెలు కానీ ఇలా పూర్ణాలు కానీ ఇలా చేస్తూ ఉంటాం కదా. అలాగే బియ్యంతో చేసిన పరమాన్నం, పానకం, వడపప్పు ఇవన్నీ పెడతాము నైవేద్యంగా. దీంతోపాటు మన ఇంట్లో పళ్ళు ఉంటే పళ్ళు కూడా పెట్టుకుంటాం అనమాట. అలా పెట్టుకొని అన్నీ ఇలా నేను వన్ బై వన్ చేసుకున్నాను. అన్ని మంత్రాలు చదివాను అనమాట. ఇప్పుడు ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి బుక్లో చూస్తున్నాను. అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మనమైతే విఘ్నేశ్వరుడికి మంగళహారతులు చెప్దాము. మంగళహారతి కూడా వచ్చి రానట్టుగా నేను కొన్ని వర్డ్స్ అయితే చెప్తాను. చాలా పెద్దగా ఉంటుంది మంగళహారతి కూడా. అలా ఇప్పుడైతే మనం కొబ్బరికాయ అది కొట్టిన తర్వాత మంగళహారతి నేను చదువుతాను. నేరేడు మారేడు నెలవంక మామిడి దువ్వార చెంగల్వ ఉత్తరేణు వేరువేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవా గణపతికి నేనిప్పుడు. సుచిరముగా భాద్రపద శుద్ధ చవితియందు పొనగ సజ్జలనచే పూజగొల్పు శశి చూడరాదన్న జేకొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తియ్య మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. ఓ బజ్జ గణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగా దినుచును పొరలుచును వెండి పళ్ళెములోన వేవేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండుగను హారములు మెడనిండ వేసుకొని దండిగా నీకిత్తు దళాధిపతి ధవళారతి పువ్వుల నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నినుగొల్తు ఏకచిత్తమున పర్వమున దేవగణపతికి నిపుడు. ఏకదంతంబున ఎల్ల గజ వందనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము పరక నెక్కాడుచు భవ్యుడగు దేవా గణపతికి నీకిప్పుడు మంగళమో మంగళము. ఇలా అయితే ఈరోజు పూజ నేను జరుపుకున్నాను. ఇది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ జరిగిన పూజ అనమాట. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. అందుకు ఈ సంవత్సరం వినాయక చవితి ముందుగానే నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. నా పూజ ఎలా ఉంది, ఏంటి, మీకు నచ్చిందా చెప్పండి. మీకు నచ్చుతుందనే అనుకున్నాను. నేనైతే చాలా మనస్ఫూర్తిగా చేసుకుని పూజ బయటకు వచ్చి తులసమ్మ దగ్గర కూడా హారతిచ్చి ఈరోజు ఈ పూజ అయితే ఇలా జరుపుకున్నాను. మీ అందరికీ thank you అండి. Thank you so much. Vinayaka Chavithi శుభాకాంక్షలు. Thank you.